லபுஸ்தா வந்து மொந்தல சாந்தா ஆ வந்து பண்ணி கொள்ளணும் மொந்தல வந்து வந்து லபுசே ல சாதா அது பைக்கனி ரெக்கினி க ఐదు నిమిషాలు ఇక్కడ చేయాలి కొద్దిగా సాయంత్రం అంటే ఇప్పుడు మట్టి వేస్తా ఒకటి అది అయిపోయిన తర్వాత దీనికి మాత్రం ఉదయం సాయంత్రం ఉంచుకుంటాం మట్టి దీనికి వేస్తా ఇలా ఇలా పోయి ఇలా సాధుకుంటాం ఇలా పైకని ఇట్లా కిందికి రావాలి దాని తర్వాత కొంచెం పైకను ఇట్లా అంటుకుంటా కాలు వస్తాను ఇట్లా ఒక ఐదు నిమిషాలు అది తర్వాత ఇట్లాంటి మెత్తడి గుడ్డ తీసుకో ఇట్లా కిందికి పోయి మధ్యలో తిరిగినట్టు ఇప్పుడు కాకుండా ఒక ఐదు నిమిషాలు ప్రత్యేకమంది వేసుకున్నావా ఎప్పుడన్నా సాక్షి వేసుకున్నావా అలవాటు ఉంది కదా అలవాటు లేకుండా కొంతమందికి దిగా వస్తుంది ఇప్పుడు లేదు ఇలా వస్తే తీసేయండి అన్ని రోజులు నుంచు లోపల మందు ఉంటుంది ఇది ఒక రోజులు రెండు రోజులు మూడు రోజులు లోపల మంది ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు ఊడిపోతుంది ఈ లోపల మందు ఉంటది దీంట్లో ఆ మందు ఉండగానే ఏం కాదు మందు అయిపోయింది అంటే లాస్ట్ ఉంటే లూజ్ అయిపోతుంది లూజ్ అయిపోతే తీసేయి తీసేసి అప్పటి నుంచి ఈ ఆయిల్ పూసుకుంటా ఉన్నాం